కేసీఆర్ 10 ఏళ్లు పాలించి రాష్ట్రంలో 100 ఏళ్ల ఆర్థిక విధ్వంసం చేశారని ఆర్థిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. అభివృద్ధిని విస్మరించి స్నో పౌడర్ ఖర్చులకు 50,000 కోట్లు అప్పు చేశారంటూ మండిపడ్డారు. అధికారం పోయిన రెండో రోజు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని దుష్ప్రచారం చేస్తున్నారని కోమటిరెడ్డి ధ్వజమెత్తారు. మాజీలమని మరిచి కేటీఆర్ ప్రభుత్వంపై రోజూ దుమ్మెత్తి పోస్తున్నారంటూ విమర్శించారు. మరోవైపు లగచర్ల ప్రజాభిప్రాయ సేకరణ రణరంగం వెనుకైతే గులాబీ శ్రేణుల కుట్ర ఉందంటే కోమటిరెడ్డి అన్నారు. కలెక్టర్ను హత్య చేసేందుకు ప్రయత్నించిన సురేష్ తన మనిషేనని కేటీఆర్ చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. ప్రజా ఆశీర్వాదంలో పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరూ కూల్చలేరని కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. పైసా పైసా కూడబెట్టి ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నామని ఆయన వివరించారు. జహీరాబాద్లో అధునాతన మోడల్ ప్రభుత్వ అతిథి గృహం నిర్మిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్న అన్ని రహదారులకు మరమ్మతులు పూర్తి చేయిస్తామన్నారు మంత్రి.
ఇంకా కూడా విశ్వనగరంలా చేయొచ్చన్నది మా ప్లాన్. ఎందుకంటే పాత ఓఆర్ఆర్ మేము వేసినాం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. 1,00,000 కోట్ల రోడ్డుని 7,000 కోట్లకే ఎలక్షన్ల ముందు అమ్ముకొని ఏదో స్కీమ్లకు పైసలు ఇస్తే ఓట్లు ఇస్తాయని 90 ఏళ్ళ లీజు ఇచ్చి 7,000 కోట్లకే అమ్ముకున్నాడు కేసీఆర్. ఎంత దరిద్రం అంటే రోడ్డుని ఎప్పుడైనా అది ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఆ రోడ్ వేయాలంటే ఇప్పుడు 50,000 కోట్ల ఖర్చు అవుతుంది. ఇప్పుడు మేము వేసే రీజనల్ రింగ్ రోడ్ దాదాపు 40,000 కోట్ల ఖర్చు. 7,000 కోట్లకు ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పిండు. అంటే ఎంత దరిద్రం గవర్నమెంట్ అంటే ప్రాజెక్టులలో దోపిడీ కాకుండా ఔటర్ రింగ్ రోడ్ కూడా అమ్మిన ఘన చరిత్ర. 10 ఏళ్ళు పాలించి రాష్ట్రాన్ని 100 ఏళ్ల విధ్వంసం సృష్టించిపోయినా. అందుకనే ప్రజలు సరైన బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిన. తప్పకుండా మేము ఇచ్చిన స్కీమ్స్ అన్నీ మళ్ళా మళ్ళా రిపీట్ చేసే అవసరం లేదు. ఎట్లయిందంటే బీఆర్ఎస్ పార్టీ ఇక భవిష్యత్తు లేదు. పార్లమెంట్లో 9 సీట్లలో 3వ ప్లేస్ పోయింది, 7 స్థానాల్లో డిపాజిట్ పోయింది. మేమేదో తెలంగాణ మా నాయన సావులో ఉంటే తలకాయ పెట్టి తెచ్చినా ఇక మేము 70 ఏళ్ళు నిజాములు 7 నిజాములు 70 ఏళ్ళు పాలించినాం. లాస్ట్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. అట్లా మనమన్లు ముని మనమలు పాలిస్తారు అనుకుండు. అది ప్రజలు తిప్పికొట్టిండు, వాళ్ళ దోపిడిని చూసి వాళ్ళని పారదోలిండు. పార్లమెంట్.